నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్ డిసెంబర్ వరకు మహబూబాబాద్ డిఎస్పిగా సర్వీస్ చేయటం జరిగింది. ఆ టైంలో ఈ మహబూబాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడ ప్రజల నుంచి బాగా అటాచ్మెంట్ పెరిగి బాగా దగ్గరైనాం. అప్పట్లో మేము తీసుకున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావటంలో ఇక్కడ ప్రజల సహకారం, ప్రత్యేకించి యూత్ తోడ్పాటు మాకు బాగుండింది ఆ రోజుల్లో. ఆ క్రమంలో మేము చేసే పనులలో ముఖ్యంగా గుడంబ నివారణ, మహబూబాబాద్ ప్రాంతంలో గుడంబ ఉండకూడదని చెప్పి మేమేదే పట్టుదలతో ముందుకు పోయినామో ఆనాడున్న వివిధ డిపార్ట్మెంట్ల ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఐకేపీ మహిళలు, అన్ని ప్రాంతాల్లో ఉన్న యువత మాకు తోడ్పాటు అందించి గుడంబ నివారణకు దోహదం చేసినారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గుడంబ నివారణ చేసి గుడంబ రహిత డివిజన్గా మహబూబాబాద్ని మొదటి స్థానంలో నిలిపిన ప్రజలు ఇక్కడంతా. అట్లనే కుర్బితోని కూడా నాకు మంచి అనుబంధం ఉన్నది. నేను ఇక్కడ ఉన్నప్పుడు శివరాత్రి వచ్చినప్పుడు దాదాపు ఒక పది రోజులు నేను ఇక్కడే కూర్చున్నా. గుడి పరిసరాల్లో శుభ్రం చేయించటం కానీ, ఆ కళ్యాణోత్సవం జరిగే దగ్గర అన్ని ఏర్పాట్లు చేయటం కానీ ప్రత్యేకించి దృష్టి పెట్టి అన్నీ చేసినాం. కాబట్టి ఇక్కడ ప్రాంతానికి నాకు ఒక అనుబంధం ఏర్పడి ఉన్నది. నేను ఆరు సంవత్సరాల క్రితం కూడా ఇక్కడికి వచ్చినా నేను స్వామి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి. అప్పుడు కూడా అందరితో మీ అందరినీ కలవటం జరిగింది. మళ్ళీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఈరోజు వచ్చిన పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. మిమ్మల్ని అందరినీ కలవటం కూడా చాలా సంతోషంగా ఉంది. మహబూద్ ప్రాంత మహబూబాబాద్ ప్రాంతం అంటే ఒక మంచి చైతన్యం ఉన్న ప్రాంతం. ప్రజలలో అర్థం చేసుకునే గుణం ఉన్నది. ఒక్కటేంటంటే వాళ్లకు కొంచెం వివరించి చెప్తే సరిపోతుంది. అన్ని ప్రాంతాల్లో లాగా దాన్ని తిరస్కరించే స్వభావం లేదు ఇక్కడ ప్రజలకు. అర్థం చేసుకుంటారు. అట్లా అర్థం చేసుకుంటారు కాబట్టి ఆ పదమూడు నెలల్లో మేము ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నామో మొత్తం డివిజన్ పరంగా ప్రతి కార్యక్రమం విజయవంతమైంది. అదేవిధంగా నెల్లికుదురు ప్రాంతంలో మేము కాకతీయుల గొలుసుకొట్టు చెరువు మిషన్ కాకతీయ అది తీసుకున్నప్పుడు అసలు ఆ ప్రాంత ప్రజలైతే మనకు సినిమాలలో కనిపిస్తుంది, ఒక యాభై అరవై ట్రాక్టర్లు వేసుకొని ప్రజలంతా వచ్చి ఆ పూడిక తీసే పనులలో భాగస్వాములు అవటం. ఆ విధంగా అక్కడ మేము కార్యక్రమం తీసుకొని విజయవంతం చేసినాం. మీ అందరికి కూడా నా అభినందనలు, చాలా కృతజ్ఞతలు మీరు అందరూ వచ్చి కలిసినందుకు. Thank you so much.
Rally యొక్క ప్రాధాన్యత మరియు మీ రాజకీయ అరంగేట్రం ఎప్పుడు ఉందని అనుకోవచ్చు?
ర్యాలీలు ఏం లేవు, నేను దర్శనానికి వచ్చినా నన్ను చూడటానికి పిల్లలు వచ్చిండ్రు, ప్రజలు పెద్దలు అందరూ కూడా వచ్చిండ్రు.
సార్ సార్
ఇక రాజకీయం అంటారా, నాకు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ త్రీ ఏప్రిల్కు నా రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది. తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన మూడు సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఏదైతే ఉన్నదో దాంట్లో ఉన్నా. ఇక నాకు ఈ మూడు సంవత్సరాలు కొనసాగాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను లాస్ట్ ఇయర్ జూన్లోనే నేను వాలంటీర్ రిటైర్మెంట్కి పెట్టుకున్నా, కానీ ఇక అప్పుడు నాకు రాలేదు. మళ్ళీ కూడా అప్లై చేసిన. ఇక రాజకీయం అంటారా, రిటైర్మెంట్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఏదో ఒక పని చేయాలి కదా.
అన్నాళ్ళు కాకి వేసుకొని సర్వీస్ చేసినాం. భగవంతుడు ఆశీర్వదిస్తే, మీరు అందరు సహకరిస్తే ఖద్దరు వేసుకొని సర్వీస్ చేస్తాం అంతే. ఎంపీ బరిలో కాదు, ట్రై చేస్తున్నా. అడగటం నా పని, ఇవ్వటం వాళ్ళ ఇష్టం.
ఏ పార్టీ నుంచి సార్?
కాంగ్రెస్ నుంచి
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ సీట్ కోసం మీరు అభ్యర్థిస్తున్నారా?
అభ్యర్థిగా అడుగుతున్నా నేను. అది అడగటానికి ముందు ఏంటంటే నాకు ప్రభుత్వం నుంచి నాకు విడుదల కావాలి, నేను దీని నుంచి బయటికి రావాలి కదా. కాకి డ్రెస్ వేసుకొని రాజకీయాలు మాట్లాడటానికి వీలుండదు. కాకపోతే ప్రయత్నం చేస్తున్నా. ఒకవేళ నాకు వాలంటీర్ రిటైర్మెంట్ కనుక వచ్చేసి ఉంటే డెఫినెట్గా టికెట్ ఇస్తే వస్తా. <laughs>